చికెన్ గ్రే ఈ వైట్ రైస్ అయితే సూపర్ ఉంది బాబాయ్.
వర్షానికి అయితే మా బ్రదర్ వాళ్ళదైతే ఇల్లు పడిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. ఈరోజు కూడా నామకరణం వీడియో చేయబోతున్నాను. మా చెల్లి వాళ్ళ పాపకండి, పేరైతే ఆనంద్ అనేసి పెట్టారు. అదే వీడియో ఈరోజు అయితే నేను చేయబోతున్నాను. వీడియోతో బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. ఇదే వీడియోలోని మా ఊరు కూడా కొంతవరకు చూపిస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. మా బామారదండి, వీళ్ళే నామకరణం చేస్తున్నారు. ఏ బడ్జెట్ ఎంత అయింది?
బడ్జెట్ ఎంత అయింది? ఇరవై ఐదు వేలు అయింది.
ఇరవై ఐదు వేలు అయిందా? ఈ వర్షం కదా, ముందే చేయాలి కదా.
అంటే ముందే డేట్ ఫిక్స్ చేసాం కదా.
<laughs> అలాగా వర్షం వచ్చేస్తుంది కదా,
మరి చేయకపోతే మరి జనాలు వచ్చేస్తారు కదా.
జనాలకు చెప్పేసిన తర్వాత ఇబ్బంది కదా. అవును, చికెను ఎనభై కేజీలు, రైస్ ఎన్ని కేజీలు?
అరవై కేజీలు.
అరవై కేజీలు వైట్ రైస్, సాంబారు, ఇంకా డ్రింకులు అవన్నీ ఉన్నాయి కదా కదా.
సాంబార్ ఉన్నాయి.
వీళ్ళందరూ మా ఊరు యూత్ అండి. వంట చేసే దగ్గర చక్కగా వచ్చి సహాయం చేస్తూ ఉంటారు. ఏదైనా కార్యం జరిగేటప్పుడు ఈ విధంగా రైస్ కానీ డ్రింకులు కానీ కొన్ని సామాన్లు అయితే సర్దు విధంగా ఈ విధంగా ఆ కార్యం జరిగే ఇంటికి అయితే తీసుకుని వెళ్ళి ఇస్తూ ఉంటారు. అమ్మాయిలు అక్కడ వంట చేయడానికి నీళ్లు నడుపుతున్నారు. బాబాయ్ ఎంతసేపు కట్ చేస్తారు ఇవి?
ఇది ఒక గంట పడుతుంది.
గంట పడుద్దా? ఎందరు?
చాలా ఎక్కువ ఉన్నాయి, ఒక నలుగురు ఉన్నాం, ఇంకా ఉన్నాయి, అలా కాలుస్తున్నారు.
ఇంకున్నాయా బయట?
ఇక్కడ మొత్తం ఎనభై కేజీలు
ఎన్ని కేజీలు మొత్తం చికెను? ఆహా, గంటలు చేస్తారా నలుగురు?
గంటలు నలుగురు చేస్తారు.
ఓకే.
నలుగురు చేస్తారు.
మా వాళ్ళు అయితే సీజన్కే యాక్చువల్గా అయితే నామకరణం చేస్తారు, కానీ ఈ సంవత్సరం అయితే ఈ వర్షాకాలానికి చేస్తున్నారు. మొన్న నామకరణం కూడా చాలా వర్షం పడింది, ఇప్పుడు కూడా ఇబ్బంది అయిపోతున్నాం వంట చేయడానికి. వర్షానికి అయితే మా బ్రదర్ వాళ్ళది అయితే ఇల్లు పడిపోయింది. ఇదిగో వాళ్ళు వంట చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇదిగో బ్రో, ఎప్పుడు పడిపోయింది ఇది? నిన్న?
వర్షానికి అయితే మా బ్రదర్ వాళ్ళు అయితే ఇల్లు పడిపోయింది, చూస్తున్నారు కదా. ఇక్కడే వంట చేస్తున్నారు. వర్షానికి అయితే మా ఊరు అయితే ప్రస్తుతానికైతే ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇందాక చూపించాను కదా మా బ్రదర్ వాళ్ళది, అదైతే పడిపోయింది. ఇంకా ఇల్లులు అయితే ఏమీ ప్రస్తుతానికైతే ఎటువంటి ఇల్లులకైతే నష్టం ఏం లేదు. ఇది గణేష్ వాళ్ళ ఇల్లు. ఇది హోమ్ టూర్ కూడా చేసాము ఆల్రెడీ. ఇదిగో ఫ్రెండ్స్, ఓవర్ వ్యూ అయితే మా ఊరు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదే పెంకుటిల్లు అవన్నీ. కొంతమంది అయితే స్లాబ్ ఇల్లు కూడా కట్టుకున్నారు. ఇది కనిపిస్తుంది కదా ఈ పెంకుటిల్లు, ఇదే మా ఇల్లు. ఆ పైదైతే అది ఇల్లు కాదండి, అది మేకల చాలా. అది మా బుడ్డోడైతే చకచక నడిచేస్తున్నాడు. Hi daddy, hi. ఈ ప్లేస్లో కూడా మేమైతే ఆల్రెడీ వీడియో చేసాము, మటన్ రాబా అనేసి. ఇవండి ఈ విధంగా ఉంటాయి ఇల్లు అయితే. ఏమున్నా లేకపోయినా హ్యాపీగా బతికేయడానికి అలవాటు అయిపోయింది మా ఊరు వాళ్ళందరికీ. మా ఊరికైతే వర్షం పడినా వర్షం ద్వారా పెద్దగా ఇబ్బంది లేకపోయినా గాలి మాత్రం విపరీతంగా వీస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదైతే చాలా తక్కువనే, దీనికన్నా ఎక్కువ గాలి వీస్తుంది మా ఊరికైతే. ఇతను మా తమ్ముడు అండి, మూగతను. వంట కూడా చేయగలడు, చక్కగా అన్ని పనులు కూడా హెల్ప్ చేయగలడు. వంట సూపర్గా వస్తుంది అంటున్నాడు. లైక్ చేయండి అంట వీడియోని, లైక్ చేయండి అంట.
బుర్రామను పోయి పోయి
అదే మీకు తెలియదా?
విద్య విద్యాదినే.
అరే ఉంగా వీడు పెట్ట నే ఊరు వస్తు వీరు కుదేదానని టేస్ట్ చేస్తున్నాను.
బాగుంది. అబ్బా సూపర్, నచ్చింది ఆనంద్?
బాగుంది. చాలా బాగుంది.
సూపర్ ఉంది. గణేష్కి అయితే హెల్త్ బాగోలేదు, వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అంటున్నాడు. సరే వెళ్ళి పడుకో, అయితే హాస్పిటల్కి వెళ్దాం, ఓకేనా? వీడియో ఫినిష్ చేసి వస్తాను, ఓకేనా? సరే వెళ్ళైతే.
నోరు పోతుంది,
బాగుంది, గుమ్మగుమ్మలాడుతుంది.
గుమగుమలాడుతుంది, చూస్తే నోరు పోతుంది.
పది రూపాయలు కావాలా?
పది రూపాయలు కావాలి.
దేనికి? ఆపు ఆపురా ఆపురా.
పప్పులు పప్పులు తిమ్మనాకి పప్పులు
దేనికి? పప్పాలు తింటావా? చిన్నపిల్లడు నువ్వు, చిన్నపిల్లడు.
ఏ తినేటి వాడే కదరా.
పది రూపాయలు కావాలా?
పది రూపాయలు కావాలి.
ఇస్తానైతే. అది నాకు పది తీసుకురా స్వీట్స్, ఓకేనా?
ఓకే, పది రూపాయలు నీకే కదా.
వెళ్ళైతే నాకు పది రూపాయలు.
తిన తిన్నీకి
నాయుడు గారు ఎలా ఉంది?
బాగుంది సార్.
బాగుందా బాబాయ్?
బాబాయ్?
బాగుందా?
ఒక్క నిమిషం బాబాయ్, టేస్ట్ చేస్తాను.
ఎలా ఉంది? అన్నీ సరిపోయా?
చికెన్ గ్రే ఈ వైట్ రైస్ అయితే సూపర్ ఉంది బాబాయ్, ఎక్సలెంట్ ఉంది.
బాగుందా? Okay okay okay. చక్కనే ఉడికింది బండ అండి కోడి, చాలా ఎక్కువసేపు ఉడికించాము, బాగుంది.
బాగా వచ్చింది. ఈ మధ్య ఓన్లీ నామకరణం వీడియోలు, ఇటువంటి పెద్ద పెద్ద వీడియోలే తగులుతున్నాయి, వంట వీడియోలే. త్వరలోనే మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాము. సూపర్ అండి. మేడ్లకి ఏంటంటే గణేష్ గారు బాగా రివ్యూ ఇస్తాడు ఇటువంటి Food విషయానికి టేస్ట్ చేసి. అతనికి ఈరోజు బాగోలేదు, అందుకనే చికెన్ తినకూడదు అనేసి తినట్లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో అంతా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.